మేము కేవలం pawankalyan ఫ్యాన్స్ మాత్రమే కాదు, pawankalyan భక్తులం అని చెప్పుకునే కల్ట్ ఫ్యాన్స్ ఉన్నటువంటి హీరో pawankalyan. ఈ సినిమా రిలీజ్కి ముందే చాలా కాంట్రవర్షియల్ అయింది. సపోర్ట్ చేసే ఒక వర్గం, వ్యతిరేకించే ఒక వర్గం. pawankalyan సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకున్న వాళ్ళలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అల్లు అర్జున్కి కూడా ఫ్యాన్స్ ఉంటారా అని మీకు డౌట్ వస్తే దానికి నేనేం చేయలేను.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్.
తరచుగా ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతూ ఉండటంతో hindu వ్యతిరేక వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం జరిగింది. సినిమాలో ఆయన క్యారెక్టర్ ఏంటంటే ధర్మానికి నిలబడటం. అలాగే బయట కూడా ఆయన ధర్మానికి నిలబడినట్లుగా నాకు అనిపించింది. బొమ్మ కాదు అమ్మవారు, మా విశ్వాసం అంటే ఒక శివశక్తి ప్రతినిధో ఒక hindu సంస్థ ప్రతినిధో మాట్లాడుతున్నట్లుగా pawankalyan లాంటి హీరో మాట్లాడుతుంటే నాకు నిజంగా గూస్ బంప్స్ అంటారు అలా వచ్చింది. గంజాయి అని చెప్పి మన వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అసలు పేరు, ఆవిడ పేరు తులసి. ఆ తులసి అక్క ఏం మాట్లాడుతుందో ఒక చిన్న బిట్టు ప్లే చేస్తాను వినండి.
పవన్ కళ్యాణ్కు ఏ రకంగా చూసినా కూడా ప్రత్యర్థి కాదు, కానీ అతి దగ్గర నుంచి pawankalyan స్వభావాన్ని చూశాడు కాబట్టి.
అలాంటి రంగరాజన్ గారి మీద దాడి చేసినటువంటి వీర్రాఘవరెడ్డిని కొంతమంది సపోర్ట్ చేశారు. ఏ ప్రాతిపదిక మీద? రెడ్డి అని ఒక ప్రాతిపదిక మీద. కులానికి ఉన్నంత శక్తి ధర్మానికి లేదు, ఇది మనందరం ఒప్పుకోవాల్సిన నిజం. pawankalyan ఈరోజు రాజకీయాలు చేయదలుచుకుంటే, కుల రాజకీయాలు చేస్తే pawankalyan ముందు ఏ రాజకీయ నాయకుడు కూడా నిలబడలేడు. ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమాకి మీ పాలిటిక్స్కి సంబంధం ఏంటి? కానీ మేము హిందుత్వవాదులు అని చెప్పుకుంటూ ఈ సినిమాని టార్గెట్ చేసేవాళ్ళు hindu ధర్మ ద్రోహులు. సూటిగా స్పష్టంగా చెప్తున్నా. టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ చెప్తాడు.
ఉంటే అటుండు లేదా ఇటుండు.
నమస్తే, ఈరోజు హరిహర వీరమల్లు సినిమా చూడడం జరిగింది. మరి ఈ సినిమా మీద నా అభిప్రాయం, ఈ సినిమా మీద ఒక రివ్యూ చేయాలి అని అనుకుంటున్నాను. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. అయితే గత 4 రోజులుగా మేము కాశీలో ఉండటం వల్ల సినిమా వచ్చిన వెంటనే చూడటం, దాని మీద మాట్లాడడం కుదరలేదు. కొంచెం లేట్గా రెస్పాండ్ అవుతున్నాను. ఈ సినిమా రిలీజ్కి ముందే చాలా కాంట్రవర్షియల్ అయింది. సపోర్ట్ చేసే ఒక వర్గం, వ్యతిరేకించే ఒక వర్గం. సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకునే అభిమానులు, సినిమా అట్టర్ ఫ్లాప్ అవ్వాలని కోరుకునేటువంటి కొంతమంది pawankalyan వ్యతిరేకులు, ఇలా రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియాలో సినిమా రిలీజ్కి ముందు నుంచి కూడా ఒక వార్ వాతావరణం ఏర్పడటం మనం చూసాం. తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ 2-3 రోజులుగా ఆ యుద్ధం కాస్త పతాక స్థాయికి, తారాస్థాయికి వెళ్ళింది. ఇందులో ఎవరెవరు ఎటువైపు ఉన్నారు, ఏ ఏ కారణాలతో ఈ సినిమాను సపోర్ట్ చేస్తున్నారు లేకపోతే వ్యతిరేకిస్తున్నారు అనేది కూడా మనం ఈరోజు చర్చించాల్సిన అవసరం ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి ఉన్నంత ఫ్యాన్ బేస్ ఇంకా వేరే ఏ హీరో కూడా లేదని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే మేము కేవలం pawankalyan ఫ్యాన్స్ మాత్రమే కాదు, pawankalyan భక్తులం అని చెప్పుకునే కల్ట్ ఫ్యాన్స్ ఉన్నటువంటి హీరో pawankalyan. అలాంటి హీరో సినిమా వస్తుందంటే మరి ఫ్యాన్స్కి పండగ వాతావరణమే ఉంటుంది. అదే సమయంలో pawankalyan వ్యతిరేకించే వర్గం కూడా చాలా బలంగా ఉంది. అందులో ఒక వర్గం ఏంటంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా. pawankalyan సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకున్న వాళ్ళలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అల్లు అర్జున్కి కూడా ఫ్యాన్స్ ఉంటారా అని మీకు డౌట్ వస్తే దానికి నేనేం చేయలేను. అదేంటన్నా అంత మాట అల్లు అర్జున్ ఫ్యాన్స్ లేకపోవడం, అంత పెద్ద హీరోకి అంత కలెక్షన్స్ వచ్చినాయి కదా అని అడగొచ్చు. అంటే సినిమా ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో ఒక క్రేజీ కాంబినేషను, అల్లు అర్జున్ త్రివిక్రమ్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తే ఒక క్రేజీ కాంబినేషను. అంటే ఎలాంటి కంటెంట్ వస్తుంది అని సినిమా అభిమానులు చూస్తారు, కలెక్షన్స్ బాగానే వస్తాయి. కానీ అల్లు అర్జున్ కోసం మేము కోసుకుంటాం, మేము అసలు ఆయన కోసం ఊగిపోతాం అని పూనకాలు వచ్చే ఫ్యాన్స్ ఎవరు ఉండరు. అయితే గీతే మెగా ఫ్యాన్సే, ఈ క్వార్టరీలో ఉండే మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తారు. అయితే పవన్ కళ్యాణ్తో కాస్త విభేదాలు ఉన్నాయి అనే వార్తలు రావడం వల్ల అల్లు అర్జున్కి ఈ మెగా ఫ్యాన్స్ దూరం అయ్యారు. కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేరుతో pawankalyan టార్గెట్ చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ వర్గాన్ని పక్కన పెడితే ఇంకొక వర్గం, ఇంకొక బలమైన వర్గం pawankalyan సినిమా ఫ్లాప్ అవ్వాలి అని కోరుకున్న వారిలో వైసీపీ అభిమానులు, జగన్ అభిమానులు. ఎందుకంటే వైసీపీ ఈసారి అధికారంలోకి రాకపోవటానికి అడ్డుగోడగా నిలబడిన వ్యక్తి pawankalyan అనే విషయం వాళ్ళలో బలంగా నాటుకుపోవడం వల్ల, pawankalyan మీద వాళ్ళకి పీకల దాకా పగ ఉండటం వల్ల ఏ విషయంలో పవన్ కళ్యాణ్ని విమర్శిద్దాం, టార్గెట్ చేద్దాం అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ కాచు కూర్చున్నారు. అది ఈ సినిమా సందర్భంలో కూడా మనం ఎందుకు వదులుకోవాలి అవకాశాన్ని, ఎక్కడ దొరుకుతాడా అని వేచి చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశంగా కనిపించింది వాళ్ళ దృష్టిలో. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళదైన శైలిలో వాళ్ళ ఆరాటం ఏదో పోరాటం తీర్చుకోవడానికి కొంతమంది అలా మాట్లాడుతూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఈ రెండు వర్గాలు మాత్రమే కాకుండా ఇంకొక వర్గం ఉంది, hindu వ్యతిరేక వర్గం లేదా కమ్యూనిజం భావజాలంతో ఆ ముసుగులో ఉన్నటువంటి, నాస్తిక భావజాలం ముసుగులో ఉన్నటువంటి hindu వ్యతిరేక వర్గాలు కొన్ని ఉంటాయి, కొన్ని గ్రూపులు ఉంటాయి. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో pawankalyan సనాతన ధర్మం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం, తమిళనాడులో కూడా అక్కడ దేవాలయాల పరిరక్షణ గురించి, హిందుత్వ పరిరక్షణ గురించి అక్కడ ఒక పెద్ద సభలో మాట్లాడడం జరిగింది. తరచుగా ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతూ ఉండటంతో hindu వ్యతిరేక వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం జరిగింది. మరి ఇన్ని వ్యతిరేక వర్గాలు ఒకవైపు, అలాగే ఒక బలమైన అభిమాన వర్గం ఇంకొక వైపు, ఒక యుద్ధ వాతావరణం, ఒక కురుక్షేత్రం లాంటి సంగ్రామం ఒక ఈ మన సోషల్ మీడియాలో జరిగిందని చెప్పొచ్చు. మరి అసలు నిజంగా సినిమా బాగుందా లేదా, నా అభిప్రాయం ఏంటి, దాన్ని మనం సమర్థించాలా వ్యతిరేకించాలా అనే విషయానికి వస్తే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, సినిమా టెక్నికల్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, టెక్నికల్గా బాగుందా, కథాపరంగా బాగుందా లేదా, ఇది ఒక విషయం. రెండోది, హిందుత్వానికి, దేశభక్తికి, జాతీయవాదానికి అనుగుణంగా ఉందా, సమర్థిస్తుందా లేదా వ్యతిరేకంగా ఉందా, న్యూట్రల్గా ఉందా, ఇది ఒక విషయం. ఈ రెండు విషయాలు మనం వేరువేరుగా చూడాలి. సినిమా కథాపరంగా, టెక్నికల్ వాల్యూస్ పరంగా ఏదో గ్రాఫిక్స్లో 1-2 చోట్ల కొంచెం నాసిరకం గ్రాఫిక్స్ అనిపించేలాగా 1-2 సన్నివేశాలు ఉన్నమాట నిజమే. బయటికి ఏదైతే ప్రచారంలో ఉందో అది ఒక ఫ్యూ సెకండ్స్, కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంది. 1-2 సన్నివేశాలు పక్కన పెడితే ఓవరాల్గా సినిమా కథాపరంగా కానీ టెక్నికల్గా కానీ పర్ఫెక్ట్గా, అంటే ఎక్స్ట్రాడినరీ కాకపోయినా వెరీ గుడ్ అనే లెవెల్లో ఉంది అని నాకు అనిపించింది. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి కొన్ని కొన్ని సినిమాలు చాలా సూపర్ డూపర్ హిట్లు అయినవి ఉన్నాయి. మరి అందులో కూడా అంత పెద్ద హత్తుకునే కథలు కానీ, ప్రేక్షకుణ్ణి కుర్చీ చివర కూర్చోబెట్టేసే కథలు కానీ అంత బాగా ఏం లేవు. ఏదో యావరేజ్గా ఉన్నటువంటి కొన్ని కథలు కూడా బాగానే హిట్ అయినాయి. వాటితో కంపేర్ చేస్తే ఈ కథలో కూడా మంచి పట్టు ఉన్నటువంటి సబ్జెక్టే ఇది. సరే, ఇకపోతే రెండోది, దేశభక్తికి హిందుత్వానికి సపోర్ట్గా ఉందా లేదా? అవుట్ అండ్ అవుట్ సినిమా హిందుత్వానికి సపోర్ట్గా ఉంది. సపోర్ట్గా ఉండడం లేని విషయాలు చూపించడం కాదు, ఉన్న విషయాల్ని నిక్కచ్చిగా నిర్మోహమాటంగా ఈ సినిమాలో చెప్పడం జరిగింది. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన విషయాలు ఏంటంటే, చంటి బిడ్డగా ఉన్న pawankalyan క్యారెక్టర్ ఉంటుంది. ఆ బిడ్డ ఒక ప్రమాదం నుంచి బయటపడతాడు. అక్కడ మృత్యుంజయ మహామంత్రం వినిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. అక్కడి నుంచి హిందుత్వవాదం, సనాతన ధర్మం యొక్క ఆ వికాసం సినిమా అంతా కూడా ఉంది. ఆ పరిమళం అంతా కూడా సినిమా అంతా ఉంది. ఇంకొక సన్నివేశంలో ఋత్విక్కులు అందరూ కలిసి ఒక పెద్ద యజ్ఞం చేస్తూ ఉంటారు. దానిని పాడు చేయడానికి ఈ ఔరంగజేబు దళం ఒకటి, ఆ సైన్యం ఒకటి వస్తుంది. నాకు ఆ టైంలో ఎలా కనపడ్డారంటే, వాళ్ళు పూర్వం యజ్ఞవాటికలను ధ్వంసం చేయడానికి రాక్షసులు బయలుదేరేవాళ్ళు, సేమ్ అలాగే కనపడ్డారు నాకు. అయితే వాళ్ళని అడ్డుకోవడానికి అక్కడ ఒక మంటల్ని రగిలించడం జరుగుతుంది pawankalyan. మరి ఆ మంటల్లో పడి వీళ్ళు కూడా దహనం అయిపోతారు కదా అని అక్కడ ఉన్న వాళ్ళకి డౌట్ వస్తే ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు pawankalyan. దేనికోసం అంటే పూర్ణాహుతి కోసం. ఆ యజ్ఞంలో పూర్ణాహుతి అయిపోయిన తర్వాత వర్షం కురుస్తుంది అనే విశ్వాసంతో ఆ సైన్యాన్ని అడ్డుకోవడానికి అక్కడ మంటలు రగులుస్తాడు. అంటే pawankalyan క్యారెక్టర్ అనేది పూర్తిగా దైవం మీద, హిందుత్వం మీద, ధర్మం మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నటువంటి ఒక క్యారెక్టర్గా డిజైన్ చేశారు, చూపించారు స్పష్టంగా. అలాగే క్రూర మృగాలు కూడా వాళ్ళ మీద దాడి చేస్తున్నప్పుడు వాటిని చంపే రైట్స్ మనకు లేవు, ఎందుకంటే వాటి స్థానంలోకి మనం వచ్చాం, మనం వాటితో సఖ్యతగా ఉండాలి, మా వల్ల మీకు ప్రమాదం జరగదు అని ఒక మెసేజ్ మనం ఇస్తే అవి మన మీద దాడి చేయవు. అంటే ప్రకృతిలో సర్వజీవుల మధ్య ఉండవలసినటువంటి సమన్వయం గురించి కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. అలాగే ఒక ముఠా, ఒక దోపిడి దొంగల ముఠా వచ్చి అమ్మవారి విగ్రహాన్ని అవహేళన చేస్తున్నప్పుడు అక్కడ ధీరోదాత్తంగా pawankalyan క్యారెక్టర్ చెప్పే డైలాగ్స్, బొమ్మ కాదు అమ్మవారు మా విశ్వాసం, అంటే ఒక shiva shakthi ప్రతినిధో ఒక hindu సంస్థ ప్రతినిధో మాట్లాడుతున్నట్లుగా pawankalyan లాంటి హీరో మాట్లాడుతుంటే నాకు నిజంగా గూస్ బంప్స్ అంటారు అలా వచ్చింది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చివరి క్లైమాక్స్. ఆ క్లైమాక్స్లో వచ్చేటటువంటి ఆ పోరాట సన్నివేశం ఏదైతే ఉందో ఒక అర్ధ గంట 40 నిమిషాల పాటు ఉంటుంది. ఆ ఒక్క సీన్ కోసం, ఆ హాఫ్ అన్ అవర్ సినిమా కోసం మనం సినిమా మొత్తం చూడొచ్చు. మిగిలిన సినిమా అంతా బాగాలేదని కాదు, కానీ ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఒక్క సన్నివేశమే మనం పెట్టే టికెట్ డబ్బులకి వర్త్. అది ప్రతి హిందువు కూడా ఆ సన్నివేశం కోసమైనా సరే ఆ సినిమా మొత్తం చూడాల్సిందే. ఆ అర్ధగంట ఎపిసోడ్లో ఎడారి మతాల ఉన్మాదం, హిందుత్వం మీద అణచివేత, ఆ అణచివేతలో నుంచి ఆ ఒక్కడిలో మొదలైన తిరుగుబాటు చూసి యావత్ hindu సమాజం చైతన్యవంతం అవడం, ఇదంతా కూడా ఆ ఎపిసోడ్లో కవర్ చేయడం జరిగింది. ఇది కదా ఈరోజు హిందుత్వానికి కావాల్సింది, ఇది కదా ఈరోజు హిందువులకు తెలియాల్సింది. మనందరికీ తెలిసిన విషయమే, సాధారణంగా పెద్ద హీరోలు మేము సెక్యులర్స్ని, అన్ని మతాలని సమానంగా చూస్తాం, నాకు అన్ని మతాల్లో అభిమానులు ఉన్నారు కాబట్టి నేను ఏ మతానికి వ్యతిరేకంగా ఉండను, వ్యతిరేకపరమైనటువంటి విషయాలను నా సినిమాలో ఒప్పుకోను అని ఒక సెక్యులర్ భావజాలంతో, ఒక తటస్థ భావజాలంతో మాట్లాడేవాళ్ళు చాలామంది అగ్ర హీరోలు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు pawankalyan లాంటి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ హీరో సినిమాలో కూడా ఒక మతానికి వ్యతిరేకంగా అనిపించేటటువంటి విషయాలను పెడితే నాకు ఆ మతంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ నొచ్చుకునే అవకాశం ఉంది, వాళ్ళు నన్ను వ్యతిరేకించే అవకాశం ఉంది, కాబట్టి నేను ఇలాంటి కంటెంట్ నా సినిమాలో ఒప్పుకోను అని చెప్పడానికి పవన్ కళ్యాణ్కి స్కోప్ ఉంది. కానీ ఏ విషయంలో కూడా pawankalyan సినిమా కథాపరంగా అలాంటి విషయాలను ఆయన నిలువరించలేదు. ఉన్న విషయాల్ని, చరిత్రలో జరిగిన విషయాల్ని నిర్మోహమాటంగా చెప్పడం జరిగింది. ఉదాహరణకి జిజియా పన్ను. ఈ జిజియా పన్ను గురించి చాలామంది హిందువులకు తెలీదు. ముస్లిం పాలకులు ఒకప్పుడు ఈ దేశం వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు హిందువు హిందువుగా బ్రతకాలంటే నువ్వు పన్ను కట్టాలి. వాడు ఎక్కడి నుంచో ఎడారి మతం, ఎడారి దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ దేశాన్ని దురాక్రమణ చేసి ఇక్కడ మీరు hindu మతాన్ని మీరు అవలంబించాలంటే, మీ మత ఆచారాలను మీరు పాటించాలంటే నాకు పన్ను కట్టాలి అని చెప్పి పన్ను, ఆ జిజియా పన్ను అది. అలాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా హిందువుల ఆరాధనా పద్ధతుల్ని దుర్మార్గంగా కామెంట్ చేసేవాళ్ళు వీళ్ళు రాళ్లను మొక్కుతున్నారు, బొమ్మల్ని పూజిస్తున్నారు, విగ్రహాలని మొక్కుతా ఉంటారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కామెంట్లు చేసేవాళ్ళు వందల సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈ రోజుకి కూడా ఉన్నారు, మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి విషయాలను కూడా ఒక మతంలో ఉన్నటువంటి భావజాలం ఇంకొక మతాన్ని ఎంత దుర్మార్గంగా అవహేళన చేస్తుంది, ఎంత పైశాచికత్వంగా అణగదొక్కడానికి ప్రయత్నం చేశారు ఆ రోజుల్లో అనే విషయాలను కూడా ఈ సినిమాలో నిక్కచ్చిగా చూపించడం జరిగింది. ఇంకొకటి, కాఫీర్లు అనే పదం గురించి కూడా చాలామంది హిందువులకు తెలియదు. కాఫీర్లు అంటే వాళ్ళ మతంలో వాళ్ళకి అవిశ్వాసులు, వాళ్ళ దేవుణ్ణి మొక్కని వాళ్ళని వాళ్ళు కాఫీర్లు అంటారు. మనం హిందుత్వంలో అలా ఉండదు. సర్వమానవ సౌభ్రాతృత్వం, విశ్వమానవ కళ్యాణం గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ కొన్ని ఎడారి మతాలు అలా ఒప్పుకోవు. ఈ కాఫీర్లు అనే పదం అసలు ఏంటి, ఎందుకు వాడారు, చరిత్రలో దీని గురించి ఎలాంటి వివరణ లేదు, మనం చదువుకోలేదు. ఒక రకంగా ఇలాంటి సినిమాల ద్వారానైనా తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు pawankalyan లాంటి అగ్ర హీరోలు కూడా ఇలాంటి విషయాల్ని ప్రజలకు చెప్పండి, నిజాలు వాళ్ళకి తెలియాలి అని చెప్పి అతను సినిమాలో ఆయన క్యారెక్టర్ ఏంటంటే ధర్మానికి నిలబడటం. అలాగే బయట కూడా ఆయన ధర్మానికి నిలబడినట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే pawankalyan నో అని చెప్తే ఆ సినిమాలో అలాంటి కంటెంట్ పెట్టే దమ్ము ఎవరికీ లేదు. ప్రొడ్యూసర్కి కానీ, డైరెక్టర్కి కానీ, ఇతర ఏ టెక్నీషియన్ కూడా pawankalyan నో అని చెప్పిన విషయం సినిమాలో ఉండదు.
pawankalyan 100% ఏకీభవిస్తేనే, ఒప్పుకుంటేనే ఆ కంటెంట్ సినిమాలో ఉంటుంది. కాబట్టి ఇలాంటి నిజాల్ని సమాజానికి తెలియజేయటంలో pawankalyan ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు అనే విషయం ఇక్కడ సుస్పష్టంగా నాకు అర్థమైంది. ఇక కమ్యూనిజం భావజాలం ముసుగులో ఉన్నవాళ్ళు, నాస్తిక భావజాలం ముసుగులో ఉన్న కొంతమంది విమర్శిస్తూ ఉన్నారని చెప్పి కదా, అందులో మన గంజాయి అని చెప్పి మన వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అసలు పేరు, ఆవిడ పేరు తులసి. ఆ తులసి అక్క ఏం మాట్లాడుతుందో ఒక చిన్న బిట్టు ప్లే చేస్తాను వినండి.
pawankalyan కు ఏ రకంగా చూసినా కూడా ప్రత్యర్థి కాదు, కానీ అతి దగ్గర నుంచి pawankalyan స్వభావాన్ని చూశాడు కాబట్టి pawankalyan ఒక పచ్చి రాజకీయ అవకాశవాది అని చెప్పి అతను చెప్తున్నాడు.
What is Pawan Kalyan's end game in his so-called quest for an ideology?
His end game is power.
ఎవరో ఒక గొట్టంగాడు pawankalyan గారితో చాలా క్లోజ్గా మూవ్ అయ్యాడంట, వాడు బయటకు వచ్చి వాడు చెప్తున్నాడు కాబట్టి నిజమే అని మన తులసి అక్క చెప్తుంది. మరి తులసి అక్కతో పాటు కూడా కొంతమంది ముందు నుంచి బాగా క్లోజ్గా మూవ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారా? ఆ లిస్ట్ ఇవ్వమనండి అక్కనే. ఇదిగో ముందు నుంచి వీళ్ళు నాకు గత 10 సంవత్సరాల నుంచి నాతో ఉన్నారు, ఈ రోజు కూడా బయటికి వెళ్లకుండా నాతోనే ఉంటున్నారు అని చెప్పగలదా? ప్రతి మనిషి భావజాలం నచ్చకుండా కొంతకాలం పనిచేసి బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. నిజంగా చెప్పాలంటే వీడే స్వార్థపరుడేమో, వీడికి కావాల్సిన అవకాశాలు pawankalyan దగ్గర నుంచి వీడు రాక పొందలేక వీడి స్వార్థ ప్రయోజనాలు నెరవేరక బయటికి పోయాడేమో. అలా మా దగ్గర ఎంతోమంది ఉన్నారు, మాకే స్వీయ అనుభవాలు ఉన్నాయి. ఇంకోటి ఏమంటున్నాడంటే pawankalyan కావాల్సింది అధికారం అంట. అసలు ఆయన ఫస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసినప్పుడు నాకు అధికారం వద్దు, నేను ప్రశ్నిస్తానని చెప్పి నిలబడ్డారు. తర్వాత ఆయన ప్రాక్టికల్గా అర్థమైంది ఏంటంటే అధికారం గనక లేకపోతే కార్యకర్తల మీద హింసించడం జరుగుతుంది, అధికార పార్టీలు పార్టీని నిలబెట్టుకోవడం కూడా కష్టమైపోయేలా ఉంది అని చెప్పి అప్పుడు అధికారం దిశగా నేను ఆలోచిస్తున్నానని చెప్పి ఆయన స్టాండ్ తీసుకుని ఒక 10-15 సంవత్సరాలు పోరాటం చేసి ఇప్పుడు అధికార ప్రభుత్వంలో భాగస్వామి అయ్యారు.
ఏ భావజాలానికి చెందిన వ్యక్తి కాదు, అంటే అతనికి ఒక భావజాలమే లేదు అని చెప్పి అతను చెప్తున్నాడు. సో అతను ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుడిగా వేసుకున్న కొత్త వేషము హిందీ స్పీకింగ్ పీపుల్ ని, ఉత్తరాది వాళ్ళను మెప్పించడానికి తప్ప మరెందుకు కాదు అనేది రాజా రవితేజ చెప్తున్న మాట.
పాలిటిక్స్ కోసం సనాతన ధర్మ ప్రచారకుడిగా ఆయన వేషం వేసుకున్నాడు అని చెప్తున్నారు. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఆయన పాలిటిక్స్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో మన అందరికీ తెలుసు, ధర్మం కంటే కూడా కుల ప్రభావం చాలా బలంగా ఉంటుంది, గణనీయంగా ఉంటుంది. ఒకవేళ పవన్ పొలిటికల్గా పూర్తి రాజకీయవేత్తగా వ్యవహరిస్తున్నాడు అంటే అతను క్యాస్ట్ పాలిటిక్స్ చేయాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఆ క్యాస్ట్ బేస్ కూడా తక్కువ కాదు, 17-18% ఉన్నారు. ఆయన ఫ్యాన్స్ను పక్కన పెడితే ఓన్లీ ఆయన క్యాస్ట్ బేసే 17-18% ఉంది. ఇంకా ఇతర ఉపకులాలను కూడా కలుపుకుంటూ ఒక 20-25% ఉంటారు. అలాంటి ఒక క్యాస్ట్ బేస్ రాజకీయాలు ఆయన చేయకుండా హిందుత్వ రాజకీయాలు చేస్తున్నాడు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 20% మంది హిందుత్వవాదులు ఉన్నారు అని గుండెల మీద చేసుకుని ఎవరైనా చెప్పగలరా?
మీరు చెప్పండి. ఇప్పుడు కులం కంటే కూడా హిందుత్వ ప్రభావం ఎక్కువగా ఉంటే అప్పుడు ఆయన హిందుత్వ ముసుగేసుకున్నాడని చెప్పొచ్చు. 20% మించి హిందుత్వవాదులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అసలు ఎంత శాతం ఉన్నారు చెప్పండి? 1-2% ఉంటే గగనం, మహా అయితే 5%. 5% అంటే ఎంత అనుకున్నారు? కోటిలో 5 లక్షలు. 5 కోట్ల మంది జనాభాలో 25 లక్షల మంది ఉంటే 5%. 25 లక్షల మంది హిందుత్వవాదులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మేము హిందుత్వవాదులు అంటారు సోషల్ మీడియాలో, కానీ ఓటింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఎటేయాలో ఆ క్యాస్ట్ రాజకీయాలు పనిచేస్తాయి వాళ్ళకి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన. చిలుకూరు రంగరాజన్ గారి మీద ఆ వీర్రాఘవరెడ్డి అనే ఒక వ్యక్తి దాడి చేశాడు. చాలా దుర్మార్గంగా ఆ దాడి విషయం మనం ఆ వీడియోలో చూసాం. కానీ ఈ దాడి జరిగిన తర్వాత ఈ వీర్రాఘవరెడ్డిని కూడా కొంతమంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు రంగరాజన్ గారు అంటే అందరికీ తెలుసు, ఆయన హిందుత్వం కోసం నిలబడతారు, ఫైట్ చేస్తున్నారు. దేవాలయాల్ని ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి బయటికి తీసుకురావడంలో చిలుకూరు ఆలయాన్ని ఒక నమూనాగా మనం తీసుకోవచ్చు ఈరోజు ఆయన చేసిన పోరాటాన్ని. అలాగే మన శివశక్తి సభలకు కూడా ఆయన చాలాసార్లు వచ్చారు. హిందుత్వ వాయిస్ బలంగా వినిపిస్తూ ఉంటారు. మీరు చిలుకూరు వెళ్ళి చూస్తే అక్కడ భక్తులు ప్రదక్షిణలు చేసేటప్పుడు కేవలం గోవింద నామస్మరణ మాత్రమే కాదు, కేవలం హరినామస్మరణ మాత్రమే కాదు, కేవలం భక్తి మాత్రమే కాదు, హిందూ చైతన్యం గురించి కూడా ఆయన ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఉంటారు. అలాంటి రంగరాజన్ గారి మీద దాడి చేసినటువంటి వీర్రాఘవరెడ్డిని కొంతమంది సపోర్ట్ చేశారు. ఏ ప్రాతిపదిక మీద? రెడ్డి అని ఒక ప్రాతిపదిక మీద. ఇక్కడ నేను రెడ్డి సామాజిక వర్గాన్ని కానీ రెడ్డి సోదరులందరినీ కూడా నేనేం తప్పుపట్టే ఉద్దేశం లేదు. చాలామంది రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి విచక్షణాపరులు, హిందుత్వవాదులు వీర్రాఘవరెడ్డిని సపోర్ట్ చేయలేదు, తిట్టారు, రంగరాజన్ గారికి మద్దతు ఇచ్చారు. కానీ కొంతమంది, నేను చెప్తున్న కొంతమంది వ్యక్తులు కేవలం ఆ పేరులో ఉన్న చివరి తోక కారణంగా ఈ వీర్రాఘవరెడ్డిని సపోర్ట్ చేశారు. ఈ వీర్రాఘవరెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళని బూతులు తిట్టడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో, అందులో హిందుత్వవాదులు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు ఒకళ్ళిద్దరు. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కులానికి ఉన్నంత శక్తి ధర్మానికి లేదు. ఇది మనందరం ఒప్పుకోవాల్సిన నిజం. pawankalyan ఈరోజు రాజకీయాలు చేయదలుచుకుంటే, కుల రాజకీయాలు చేస్తే pawankalyan ముందు ఏ రాజకీయ నాయకుడు కూడా నిలబడలేడు. ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సినారియోలో మీరు చూసుకోండి, pawankalyan కున్నంత క్యాస్ట్ బేస్ ఇంకే రాజకీయ నాయకుడు కూడా లేదు. అలాగే ఆయన హిందుత్వ వాదాన్ని ఎత్తుకోవడం వల్ల ఆల్రెడీ హిందువులకి వ్యతిరేకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్కి దూరం జరిగే అవకాశం ఉందా లేదా? అవకాశం ఉండడం 100% జరుగుతారు. ఒక హిందూవాదిగా మాట్లాడుతున్నప్పుడు ఎంతమంది సపోర్ట్ చేస్తారో తెలియదు, కానీ అతని శత్రువుగా చూసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా తయారవుతారు. పోనీ గతంలో కమ్యూనిస్టుల ప్రభావంలో ఉన్నాడు, కమ్యూనిస్టుల పుస్తకాలు చదివాడు, చేగువేరా అన్నాడు, కొన్ని స్టాండ్స్ మార్చుకున్నాడంటే మేబీ ఆ టైంలో ఆయనకి అవి నిజం అనిపించవచ్చు, అదే న్యాయం అనిపించి ఉండొచ్చు.
కానీ తర్వాత తర్వాత ఆయన్ని కలిసిన వ్యక్తుల ద్వారా ఆయన తెలుసుకున్న విషయాలు, చరిత్ర మీద అధ్యయనం చేసినప్పుడు ఆయన కొత్తగా తెలిసిన విషయాల వల్ల ఈరోజు ఒక స్టాండ్ తీసుకున్నాడు. ఈరోజు కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి హిందుత్వం, జాతీయవాదం, సనాతన ధర్మం అనే విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు గతంలో అలా ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడు గతంలో నేను కూడా క్రిస్టియన్ని, అది తప్పు అని బయటకు వచ్చి నేను హిందుత్వం కోసం మాట్లాడుతున్నాను. ఇప్పుడు నాలాంటి వాళ్ళని కూడా మీరు తప్పు అంటారా? నువ్వు గతంలో ఆ భ్రమలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఇలా నిజం మాట్లాడకూడదు, నువ్వు మాలో కలవటానికి లేదు అంటారా ఏంటి? ఇంకొక కామెడీ డైలాగ్ తులసాకి ఇందులో చెప్పింది, ఉత్తరాది వాళ్ళని మెప్పించడానికంట. ఇప్పుడు pawankalyan సక్సెస్లో ఉంటే కదా ఉత్తరాది వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ పవన్ కళ్యాణ్ని గౌరవించాలన్నా ఆయనకి ఆ క్రెడిబిలిటీ ఉండాలన్నా ఇక్కడ ఈయన సక్సెస్ అవ్వాలి. ఇక్కడ ఈయన సక్సెస్ అవ్వాలంటే ఏది ఈజీవే మీరు చెప్పండి. ఈరోజు ఇంకొంతమంది మేము హిందుత్వవాదులు అని చెప్పుకుంటూ కూడా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసే విషయంలో వాళ్ళు ముందు ఉంటున్నారు. నేను ఒక విషయం సూటిగా చెప్తున్నా, pawankalyan కనుక నేను హిందుత్వవాదం, సనాతన ధర్మం ఇవన్నీ నాకు పట్టవు, నేను సెక్యులర్ని, అన్ని మతాలు నాకు సమానమే అని అంటే ఎవడు పేగలిగేది ఏం లేదు. అందరు హీరో అని అంటలేదా, ఆయన అలాగే ఉండిపోతాడు. కానీ రిస్క్ చేసి హిందుత్వవాదం గురించి మాట్లాడుతుంటే మేము హిందువులం, మేము హిందుత్వవాదులు అని చెప్పుకుంటూ ఆయన టార్గెట్ చేస్తున్నారంటే ఏంటి మీ ఎజెండా ఏంటి? ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, మీకు పవన్ కళ్యాణ్ని విమర్శించాలంటే ఏ విషయంలో విమర్శించాలి? పొలిటికల్గా ఏదన్నా ఒక నిర్ణయం రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు అంటే ఆ విషయంలో మీరు విమర్శ చేయొచ్చు. లేదా జగన్ మీద ఆయన ఏదో కామెంట్ చేశాడు, మీరు కూడా pawankalyan మీద కామెంట్ చేయొచ్చు. కానీ హరిహర వీరమల్లు సినిమాకి మీ పాలిటిక్స్కి సంబంధం ఏంటి? పైగా మేము హిందువులు అని చెప్పుకుంటూ ఈ సినిమాని టార్గెట్ చేస్తున్నారంటే, ఇప్పుడు ఈ సినిమా ప్రభావం ఎంత ఉంటుందంటే, మాలాంటి వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల పాటు వందల వేల వీడియోలు చేసినా కూడా జనంలోకి తీసుకెళ్ళలేని విషయాల్ని pawankalyan ఒక సినిమా ద్వారా తీసుకెళ్తాడు. కొన్ని కోట్ల మందికి రీచ్ అయింది. ఈరోజు కాఫీర్ అనే పదం ఏంటి, జిజియా పన్ను అంటే ఏంటి, ఔరంగజేబు ఎలా అంటాడు, మన hindu దేవి దేవతల గురించి వాళ్ళు ఎలా మాట్లాడేవాళ్ళు చూసాగా సినిమాలో. బొమ్మలు, రాతి విగ్రహాలు, అటు ఆ విగ్రహాలను పగలగొట్టే పని చేయటం, తగలబెట్టడం, ఇవన్నీ వాళ్ళు పశువుల్లాగా ప్రవర్తించిన విధానం గురించి మనం ఎన్నిసార్లు ఎంత మొత్తుకున్నా ఈ కోట్ల మంది ప్రజలకి మనం అర్థమయ్యేలా చెప్పగలమా? కానీ ఈ ఒక్క సినిమాతో pawankalyan ఆ పని చేశాడు. మీరు నిజమైన హిందువులైతే, హిందుత్వవాదులైతే ఈ సినిమా వరకు pawankalyan మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పండి. మీకు రాజకీయంగా pawankalyan నచ్చకపోతే అక్కడ రాజకీయపరమైన విమర్శలు చేసుకోండి, తప్పులేదు. కానీ మేము హిందుత్వవాదులు అని చెప్పుకుంటూ ఈ సినిమాని టార్గెట్ చేసేవాళ్ళు hindu ధర్మ ద్రోహులు, సూటిగా స్పష్టంగా చెప్తున్నా. టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ చెప్తాడు,
ఉంటే అటుండు లేదా ఇటుండు.
నువ్వు కులోన్మాదివా, నేను కులోన్మాదిని, నా pawankalyan నచ్చడని చెప్పు.
నీకు pawankalyan పీకల దాకా పాగుందా? నేను pawankalyan ఏ విషయంలో అయినా తిడతాను, ఆయన మంచి చేసినా నాకు నచ్చదని చెప్పు. నేను హిందుత్వవాదినండి కానండి హరిహర వీరమల్లు సినిమా అని తిడతానండి. ఎందుకని? హరిహర వీరమల్లు సినిమాలో హిందుత్వానికి ఎగనెస్ట్గా ఉన్న ఒక్క అంశం చెప్పండి, ఒక్క పాయింట్ చెప్పండి. హిందుత్వానికి అంత సపోర్ట్గా ఉన్నటువంటి ఆ సినిమాను కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే నువ్వు హిందుత్వవాదిని ముసుగేసుకోవద్దు. నువ్వు నీ పర్సనల్ ఎజెండా అని చెప్పు. pawankalyan తిట్టడం, ఈరోజు pawankalyan తిడితే నాకు రాత్రి నిద్ర పట్టదని చెప్పు. pawankalyan తిట్టి నాలుగు దొబ్బులు తింటే నాకు ముద్ద దిగదని చెప్పు. అయితే అటుండు లేకపోతే ఇటుండు. అలా అని చెప్పి pawankalyan గారు ఏదో మమ్మల్ని పిలిచి పెద్దపీట వేశారు, మాకు సన్మానం సత్కారాలు చేశారు, ఏదో సపోర్ట్ చేస్తున్నారని కాదు. మాకు కూడా pawankalyan గారి మీద ఒక చిన్న అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఆయన హిందుత్వవాదం సనాతనవాదం మాట్లాడుతూ ఉన్నారు, మరి మాలాంటి వాళ్ళని గుర్తించట్లేదు, ఏ రోజు మమ్మల్ని పిలవట్లేదే, కనీసం మా గురించి ఆయన తెలుసో లేదో అని డౌట్స్ ఉన్నాయి. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయన హరిహర వీరమల్లు సినిమా హిందుత్వానికి అవసరం ఇలాంటి ఈ రోజుల్లో, కాబట్టి ఆ సినిమాని ఖచ్చితంగా మనం సపోర్ట్ చేసి తీరాలి. కేవలం అంశాల వారీగా మాట్లాడతాం మనం. రేపొద్దున pawankalyan కనుక హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అప్పుడు మనం ఓపెన్గా pawankalyan వ్యతిరేకిస్తాం. కానీ ఈరోజు ఆయన తన ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి, రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి కొంతమంది శత్రువులు తయారు చేసుకుని హిందుత్వం కోసం నిలబడుతుంటే నేను హిందుత్వవాదిని అని చెప్పుకుంటూ ఆయన వ్యతిరేకిస్తున్నామంటే, విమర్శిస్తున్నామంటే ఏమనాలి నిన్ను? ఇప్పుడు కమ్యూనిస్టులు, నాస్తికులు, దేశ వ్యతిరేక వర్గాలు మాట్లాడతారు, వాళ్ళకి కావాల్సింది అదే. pawankalyan అండ్ స్టార్ హీరో హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడంటే హిందుత్వం బలపడి ఆటోమేటిక్గా ఆయన అభిమానుల్లో చర్చ జరిగిద్ది. వాళ్ళు కూడా చాలామంది హిందుత్వవాదం గురించి మాట్లాడతారు, ఆలోచిస్తారు, హిందుత్వం కోసం పనిచేస్తారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వం బలపడిద్ది. ఇది నచ్చని వాళ్ళు వ్యతిరేకిస్తారు, అది సహజం. ఒక క్రిస్టియన్ మతోన్మాది లేకపోతే ఒక మరక మతోన్మాదులు మాట్లాడుతున్నారంటే వాళ్ళు మాట్లాడేది ఎంతో కొంత వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో న్యాయం ఉంది. కానీ హిందువులను ముసుగేసుకుని ఇలాంటి విషయాల్లో వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళ గురించి ఏమన్నా మీరే చెప్పండి. ఇక నిజంగా pawankalyan హిందుత్వాన్ని వాడుకుని దేశ స్థాయిలో ఒక నాయకుడైనా కూడా మనం అందరం కూడా గర్వపడాలి దానికి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో నరేంద్ర మోదీ గారు హిందుత్వవాదం బలంగా ఉండడం వల్ల ఆయన ప్రధాని స్థాయికి వెళ్ళగలిగారు, ప్రపంచ స్థాయి నాయకుడు అయ్యారు. అలాగే దక్షిణాదిలో కూడా అంత హిందూ చైతన్యం ఉంటే pawankalyan లాంటి వ్యక్తులు కూడా గొప్ప నాయకులుగా తయారైతే అందరూ మనందరం గర్వపడవచ్చు కదా దాన్ని చూసి. ఎందుకు అంత కుళ్ళు కడుపు అంటే ఎందుకు మనకు ఆయన మీద? దమ్ముంటే చేతనైతే మీరు కూడా హిందుత్వాన్ని మాట్లాడుతూ హిందుత్వం గురించి పోరాటం చేస్తూ నాయకులుగా ఎదగండి. ఎవరు వద్దంటారు? pawankalyan హిందుత్వాన్ని వాడుకున్నాడు, హిందుత్వం మీరు కూడా వాడుకోండి. వాడుకోవడం అంటే ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు, పోరాటం చేస్తున్నాడు, మీరు కూడా చేయండి, మీరు కూడా స్టార్ అవ్వండి. ఈ దేశం ఒక ప్రమాదంలో ఉంది, భవిష్యత్తులో ఈ జాతి ఒక ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది. దానికి సంబంధించి హిందూ జాతి మేల్కొనాలి, హిందూ జాతి చైతన్యవంతం అవ్వాలి అనే దృష్టితో పనిచేస్తున్నటువంటి pawankalyan లాంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, ఎవరు వచ్చినా కూడా ఈరోజు మనం వాళ్ళని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలా గనక చేయలేకపోతే మన చితిని మనమే పేర్చుకుని మనమే మంట పెట్టుకోవడంతో సమానం. ఈ విషయం అందరికీ అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.